మనలో మన మాట కానివ్వండి, ఈ మధ్యన యాంకర్స్, టీవీ ఛానల్ యాంకర్స్ అంటున్నారండి, యూట్యూబ్ ఛానల్ ఇంకా కష కష్టమైపోతున్నాయి, కఠినమైపోతున్నాయి నిబంధనలు అంటున్నారు. ఇంకా ఇంత ఈజీగా సంపాదించడం కష్టం అండి టీవీ ఛానల్ ఈ యూట్యూబ్లో అంటున్నారు టీవీ ఛానల్ యాంకర్స్ కొంతమంది. ఎవరి కష్టం అండి? ఈ రంగులు వేసుకొని వచ్చి వాళ్ళు చెప్పిన మ్యాటరు ఇలాగ అప్పచెప్పేసినట్టు చెప్పడం, యాంకర్స్ టీవీ ఛానల్ వాళ్ళు చేయడం అది ఈజీయా? లేకపోతే వాళ్ళే మ్యాటరు తయారు చేసుకొని, వాళ్ళే కంపోజ్ చేసుకొని, వాళ్ళే వీడియో తీసుకొని చేసి యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళది కష్టమా చెప్పండి? ఎలా ఉందండి మన మాట? ఏది ఏది నోటికి వస్తే అలాగే చెప్పేయడమే. ఈ టీవీ ఛానల్ వాళ్ళకి యూట్యూబ్ చానెల్స్ అంటే పడట్లేదు ఈ మధ్య. ఎందుకంటే యూట్యూబ్ చానెల్స్ టీవీ ఛానల్స్కి కాంపిటీషన్గా తయారయ్యాయి, చాలా కాంపిటేటివ్గా తయారయ్యాయి. కొన్ని రోజుల్లో యూట్యూబ్ టీవీ చానెల్స్ మూసుకునే టైం వచ్చేసింది. ఈ యూట్యూబ్ చానెల్స్ కాంపిటీషన్కి టీవీ చానెల్స్ మూసుకునే టైం వచ్చేసింది. దాంతో ఏం మాట్లాడుతున్నారో ఈ టీవీ చానెల్స్ వాళ్ళు అర్థం అవ్వట్లేదు. ఇది అదేం తప్పులేదురా అంటే అథారిటీ వాళ్ళు, ఛానళ్ళు అథారిటీ వాళ్ళు ఏ మ్యాటర్ ఇస్తే వాళ్ళు చెప్తారు, అంతేగాని వాళ్ళదేం తప్పులేదు. కాకపోతే యూట్యూబర్స్ అందరూ మంచి బాగా చేసిన వాళ్ళు ఎంతమంది లేరండి? ఈజీగా సంపాదించవచ్చా యూట్యూబ్ ఛానల్స్ పెట్టేసి? ఏం మాట్లాడుతున్నారండి మీరు? అలాగే ఈ యూట్యూబ్ చానెల్స్ కానీ బాగా పైకి వచ్చిన వాళ్ళు కానీ ఎవరో ఏం మాట్లాడకపోవడం ఆశ్చర్యంగా ఉంది. అంటే యూట్యూబ్ ఛానల్లో లో మనం యూట్యూబ్ ఛానల్స్లో సంపాదించడం చాలా ఈజీ అని ఒప్పుకున్నట్టు అర్థమవుతుంది కదా. ఎప్పటికైనా మేల్కోండి యూట్యూబ్ చానెల్స్. యూట్యూబ్ channel organise చేయడం చాలా కష్టం అండి. ఇప్పుడు వచ్చి ఎనిమిది సంవత్సరాలు అయింది, ఇప్పుడు కొట్టి మానిటైజేషన్ లేదు. ఎన్ని రకాలుగా చేసినా ఏం చేసినా కూడా ఏదో ఈ ఈ అల్గోరిథం అంతా ప్రమోట్ చేసిన వాళ్ళనే ప్రమోట్ చేస్తుంటుంది, కొత్త వాళ్ళని అవన్నీ రానివ్వదండి. దీనికి తోడు ఈ టీవీ ఛానల్స్ వాళ్ళు ఒకడు, ఈ టీవీ ఛానల్స్ వాళ్ళు ఒకడు డిగ్రేడ్ చేస్తూ యూట్యూబ్ ఛానల్స్ని చాలా తేలిగ్గా సులభంగా మాట్లాడేస్తున్నారండి. ఎందుకంటే వాళ్ళకేమీ.